హలో నా అద్భుతమైన విటమిన్ హీరోస్, మేము విటమిన్ ఏంజల్స్, మన పిల్లల శ్రేయస్సు ప్రయాణంలో మీ మార్గదర్శి, గురువు మరియు స్నేహితుడు. ఈరోజు మనతో పాటు మన శక్తివంతమైన ఉత్తమమైన నాయకుడు, రోగ నిరోధక శక్తి స్నేహితులు ఉంటారు. మన పిల్లలకు విటమిన్ ఏ సప్లిమెంట్స్ మరియు అల్బెండజాల్ ఇచ్చే ప్రక్రియను మనం కలిసి నేర్పిస్తాము, నేర్చుకుంటాము మరియు అర్థం చేసుకుంటాం. విటమిన్ ఏ సప్లిమెంట్లను అర్థం చేసుకుందాం. విటమిన్ ఏ సప్లిమెంట్స్ 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల జీవితాన్ని మార్చగలవు. ప్రతి 6 నెలలకు 2 మోతాదుల విటమిన్ ఏ అంధత్వాన్ని నివారించడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి, మరణ ప్రమాదాన్ని 24% వరకు తగ్గించడానికి మరియు తట్టు మరియు ఐరన్ లోపం, రక్తహీనత వంటి అనారోగ్యాలను నివారించడానికి సహాయపడుతుంది. మీకు అందించిన విటమిన్ ఏ సప్లిమెంట్స్ క్యాప్సూల్స్ రూపంలో ఉంటాయి మరియు ఇది 2 రకాలుగా వస్తుంది. నీలం గుళికలో 1,00,000 అంతర్జాతీయ విటమిన్ ఏ యూనిట్లు ఉంటాయి మరియు ఇది 6 నుండి 11 నెలల వయస్సు గల చిన్నపిల్లల కోసం. ఎరుపు గుళికలో 2,00,000 అంతర్జాతీయ విటమిన్ ఏ యూనిట్లు ఉంటాయి. పసిపిల్లలు మరియు 1 నుండి 5 సంవత్సరాల వయస్సు గల చిన్న పిల్లల కోసం. మొత్తంగా 6 నెలల నుండి 5 సంవత్సరాల మధ్య వయస్సు గల శిశువుకు ప్రతి 6 నెలలకు ఒక నీలం గుళిక మరియు 8 ఎరుపు గుళికలు ఇవ్వాలి. డీవార్మింగ్ మరియు ఇతర టీకాలతో పాటు అదే రోజున విటమిన్ ఏ సప్లిమెంట్లను ఇవ్వచ్చు. అరుదైన సందర్భాల్లో వికారం, వాంతులు, తలనొప్పి, అలసట, ఆకలి లేకపోవడం లేదా పిల్లల తల యొక్క మృదువైన ప్రదేశంలో వాపు వంటి తేలికపాటి దుష్ప్రభావాలు ఉండొచ్చు. ఇవి 100 మంది పిల్లలలో 5 మంది పిల్లలకి సంభవించవచ్చు మరియు సాధారణంగా 2 రోజుల్లోనే పరిష్కరించబడతాయి. ఈ లక్షణాలు కొనసాగితే లేదా కొత్తవి ఉద్భవిస్తే ఇవి ఇతర అంటువ్యాధుల వల్ల కావచ్చు. అటువంటి సందర్భాల్లో వైద్యుణ్ణి సంప్రదించాలి. పిల్లల మొత్తం పోషక స్థితిని మెరుగుపరచడంలో ఆల్బెండజాల్ మాత్రలు అద్భుతాలు చేస్తాయి. ఇది పిల్లలను డీవార్మ్ చేయడానికి, వారి ఆరోగ్యకరమైన శారీరక పెరుగుదల మరియు అభివృద్ధికి తోడ్పడుతుంది. పసిబిడ్డలు మరియు చిన్నపిల్లలు నులిపురుగుల ఇన్ఫెక్షన్లకు గురవుతారు. ఇది వారి పోషణ మరియు అభివృద్ధిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. పిల్లలు తరచుగా క్రింది వాటి ద్వారా నులి పురుగులను పొందుతారు: శుభ్రం చేయని పండ్లు, కూరగాయలు మరియు కలుషితమైన నీటిని తీసుకోవడం.
పేలవమైన పరిశుభ్రత, కలుషితమైన మట్టిలో ఆగడం, బహిరంగ మల విసర్జన జరిగే సమీప ప్రదేశాలు, నేలపై చెప్పులు లేకుండా నడవడం, సరిగ్గా వండని మాంసం తినడం, కలుషితమైన నదులు, ఆనకట్టలు, బురద గుంటలు లేదా వరి పొలాల్లో ఈత కొట్టడం, నడవడం. అల్బెండజోల్ మాత్రలు 2 మోతాదుల్లో వస్తాయి. 200 మిలీగ్రాములు కలిగిన సగం మాత్ర 1 నుండి 2 సంవత్సరాల వయస్సు గల పసిపిల్లలకు ఉపయోగించబడుతుంది మరియు 400 మిలీగ్రాముల అల్బెండజోల్ కలిగిన పూర్తి మాత్ర 2 నుండి 5 సంవత్సరాల వయస్సు గల చిన్న పిల్లలకు. 1 నుండి 5 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న పిల్లలకు ప్రతి 6 నెలలకు ఒకసారి అల్బెండజోల్ ఇవ్వాలి. ఎర్రటి విటమిన్ ఏ క్యాప్సూల్స్ పొందిన ప్రతి పిల్లవాడు వారి వయస్సు ప్రకారం అల్బెండజోల్ను కూడా తీసుకోవాలి. అరుదుగా వికారం, వాంతులు, తలనొప్పి, అలసట, తేలికపాటి కడుపు నొప్పి లేదా విరోచనాలు వంటి తేలికపాటి దుష్ప్రభావాలు ఉండవచ్చు. ఇవి 100 మంది పిల్లలలో 5 మంది పిల్లలకి సంభవించవచ్చు మరియు సాధారణంగా 2 రోజుల్లోనే పరిష్కరించబడతాయి. ఈ లక్షణాలు కొనసాగితే లేదా కొత్తవి ఉద్భవిస్తే ఇది ఇతర అంటువ్యాధుల వల్ల కావచ్చు. అటువంటి సందర్భాలలో వైద్యుడి నుండి వైద్య సహాయం కోరమని సంరక్షకుడికి చెప్పండి. నులి పురుగుల నిర్మూలన తర్వాత పిల్లల మలల్లో పురుగులు బయటకు రావచ్చు లేదా చాలా అరుదైన సందర్భాల్లో భారీ పురుగుల భారంతో ఇది ముక్కు లేదా నోటి నుండి బయటకు రావచ్చు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దానిని సున్నితంగా తీసివేయండి లేదా పిల్లవాడిని ఉమ్మివేయమని అడగండి. పిల్లల అర్హత మార్గదర్శకాలు. మన రోగ నిరోధక శక్తి స్నేహితులు పిల్లలకు విటమిన్ ఏ సప్లిమెంట్స్ మరియు అల్బెండజోల్ డీవార్మింగ్ టాబ్లెట్లను ఇచ్చే ముందు పరిగణించవలసిన అవసరమైన తనిఖీ జాబితా ద్వారా మాకు మార్గనిర్దేశం చేస్తారు. ఒక పిల్లవాడు మోతాదు కోసం వచ్చినప్పుడు పిల్లల MCP కార్డును మీకు ఇవ్వమని సంరక్షకుడిని అడగండి. ఆపై ఈ 3 ప్రశ్నలని అడగండి. 1. మీ బిడ్డ వయస్సు ఎంతో అడగండి. విటమిన్ ఏ పొందడానికి పిల్లల వయస్సు కనీసం 6 నెలలు మరియు 5 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. డీవార్మింగ్ పొందడానికి పిల్లల వయస్సు కనీసం 1 సంవత్సరం మరియు 5 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి.
2. మీ బిడ్డకు చివరిసారిగా విటమిన్ ఏ మరియు లేదా ఆల్బెండజోల్ ఎప్పుడు ఇచ్చారు? చివరిసారిగా ఇచ్చిన మోతాదు నుండి కనీసం 6 నెలల విరామం ఉండాలి. 3. ఈరోజు మీ బిడ్డకు వాంతులు, జ్వరం లేదా అతిసారం లేదా శ్వాస తీసుకోవడం ఏదైనా ఇబ్బంది ఉందా? పిల్లల శ్వాసను గమనించండి. పిల్లవాడు ఈ 3 అర్హత ప్రమాణాలను దాటిన తర్వాత మాత్రమే మోతాదు ఇవ్వండి. పిల్లల మోతాదు మార్గదర్శకాలు. విటమిన్ ఏ మరియు డీవార్మింగ్తో పిల్లలకి మోతాదిచ్చేటప్పుడు మీరు సబ్బుతో చేతులు కడుక్కోండి లేదా శానిటైజర్ను ఉపయోగించండి. మీరు ఏదైనా అనారోగ్య పిల్లలను ముట్టుకుంటే మోతాదుకు ముందు మరియు తరువాత మీ చేతులను శుభ్రం చేసుకోండి. గుళికను కత్తిరించడానికి శుభ్రమైన కత్తెరను ఉపయోగించండి మరియు మీ చేతులు మరియు కత్తెరపై అదనపు నూనెను తుడిచివేయండి. టాబ్లెట్ను చూర్ణం చేయడానికి శుభ్రమైన కాగితం మరియు చూర్ణం చేయడానికి ఉపయోగించే వస్తువును ఉపయోగించండి. పసిపిల్లలకు మోతాదు ఇచ్చేటప్పుడు ఎల్లప్పుడూ ఆల్బెండజోల్ మాత్రలను చూర్ణం చేయండి. ఉపయోగించిన విటమిన్ ఏ గుళికలు విసిరేయడానికి చెత్తబుట్టను ఉపయోగించండి. ఆల్బెండజోల్ మాత్రలను చూర్ణం చేయడానికి ఉపయోగించిన కాగితాన్ని పారవేయండి. బిడ్డను తాకవద్దు. బదులుగా మోతాదులను ఇవ్వడానికి పిల్లల నోరు తెరవడానికి సహాయం చేయమని సంరక్షకుడిని అడగండి. మోతాదు తీసుకోమని పిల్లలను ఎప్పుడూ బలవంతం చేయొద్దు. టాబ్లెట్ మింగమని బలవంతం చేయడానికి పిల్లల ముక్కును పట్టుకోకండి. ఏడుస్తున్న బిడ్డకు మోతాదు ఇవ్వవద్దు. పిల్లలకు తర్వాత ఇంటి వద్ద ఇవ్వడానికి విటమిన్ ఏ లేదా డీవార్మింగ్ మోతాదును ఎప్పుడూ సంరక్షకుడితో ఇంటికి పంపవద్దు. ఆరోగ్యం మరియు ఆనందం యొక్క మైలురాళ్ళు ప్రక్రియను నేర్చుకుందాం. హలో సర్వీస్ ప్రొవైడర్, ఈరోజు మేము 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలకు విటమిన్ ఏ మరియు ఆల్బెండజోల్ ఇచ్చే దశలను పరిశీలిస్తాం. ఇది సరళమైన మరియు ఆహ్లాదకరమైన 7 దశల ప్రక్రియ. ప్రతి అడుగు పూర్తి కావడంతో మీరు ఆరోగ్యం మరియు ఆనందం యొక్క మైలురాయిని దాటుతారు. మీరు అన్ని 7 మైలురాళ్లను దాటేలా చూసుకోండి. విటమిన్ ఏ మరియు లేదా డీవార్మింగ్ ఉన్న బిడ్డకు సురక్షితంగా మోతాదు ఇవ్వడానికి మీరు ఈ దశలను అనుసరించారని నిర్ధారించుకోండి. 1. అర్హత కలిగిన పిల్లవాడు.
ఈ రోజు విటమిన్ ఏ మరియు డీవార్మింగ్ పొందడానికి పిల్లవాడు అర్హుడా అని తనిఖీ చేయండి. పిల్లల MCP కార్డును అడగండి మరియు వారి వయస్సు 6 నెలల నుండి 5 సంవత్సరాల మధ్య ఉందో లేదో ధృవీకరించండి. విటమిన్ ఏ మరియు లేదా డీవార్మింగ్ యొక్క చివరి మోతాదు ఎప్పుడు ఇవ్వబడిందని సంరక్షకుడిని అడగండి. పిల్లల ఆరోగ్య కార్డుపై ప్రతిస్పందనను పరిశీలించండి. మోతాదు ఇచ్చిన రోజున పిల్లవాడికి ఏదైనా వాంతులు, జ్వరం, విరోచనాలు లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉందా అని తనిఖీ చేయండి. పిల్లవాడిని గమనించండి మరియు శ్వాస సాధారణ స్థితిలో ఉందని నిర్ధారించుకోండి. 2. చేతులను శుభ్రపరచండి. విటమిన్ ఏ మరియు ఆల్బెండజాల్ ఇచ్చే ముందు అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా మీ చేతులను శుభ్రపరచండి. 3. మోతాదు ఎంపిక. పిల్లల వయస్సు ఆధారంగా వయస్సుకు తగిన విటమిన్ ఏ మోతాదును ఎంచుకోండి. ఉదాహరణకు, బిడ్డకు 8 నెలల వయస్సు ఉంటే అతనికి నీలం రంగు విటమిన్ ఏ క్యాప్సూల్ మాత్రమే లభిస్తుంది. శిశువుకు 1.5 సంవత్సరాల వయస్సు ఉంటే మరియు ఆమెకు 6 నెలల క్రితం విటమిన్ ఏ లభిస్తే ఆమెకు ఎరుపు రంగు విటమిన్ ఏ క్యాప్సూల్ మరియు సగం ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇవ్వాలి. శిశువుకు 3 సంవత్సరాల వయస్సు ఉంటే ఆమెకు ఎరుపు రంగు విటమిన్ ఏ క్యాప్సూల్ మరియు పూర్తి ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇవ్వాలి. 4. పిల్లవాడిని సరైన పద్ధతిలో పట్టుకోవడం. పిల్లల తల వెనుక భాగాన్ని పట్టుకోమని సంరక్షకుడిని అడగండి మరియు నోరు తెరిచి ఉందని మరియు పిల్లవాడు ప్రశాంతంగా ఉన్నాడని నిర్ధారించుకోండి. 5. విటమిన్ ఏ క్యాప్సూల్ యొక్క మోతాదు. క్యాప్సూల్స్ కొనను కత్తిరించడానికి శుభ్రమైన కత్తెరను ఉపయోగించండి. క్యాప్సూల్స్ నుండి నూనెను పిల్లల నోటిలోకి పోయండి మరియు పిల్లవాడు నూనెను మింగివేసి క్షేమంగా ఉన్నాడని నిర్ధారించుకోండి. 6. పారవేయడం మరియు శుభ్రం చేయడం. ఖాళీ గుళికను చెత్తబుట్టలో పారవేయండి. మీ చేతులు మరియు కత్తెరపై ఉన్న అదనపు నూనెను శుభ్రం చేయండి.
5. డీవార్మింగ్ యొక్క మోతాదు. ఆల్బెండజాల్ మాత్రలతో డీవార్మింగ్ కోసం చదరపు ఆకారంలో ఉన్న శుభ్రమైన తెల్ల కాగితాన్ని ఉపయోగించండి మరియు దానిని మధ్య నుండి మడవండి. టాబ్లెట్ను లోపల ఉంచి టాబ్లెట్ను చూర్ణం చేయడానికి బాటిల్ను ఉపయోగించండి. అదే కాగితంను గొట్టంలా చేసి పిండి చేసిన ఆల్బెండజాల్ పొడిని నెమ్మదిగా పిల్లల నోటిలో వేసి పొడిని నమలమని పిల్లవాడిని అడగండి. పిల్లవాడు చూర్ణం చేసిన ఆల్బెండజాల్ను మింగివేసి క్షేమంగా ఉన్నాడని నిర్ధారించుకోండి. అవసరమైతే బిడ్డను కొంచెం నీరు త్రాగమని అడగండి. 6. పారవేయడం. తెల్ల కాగితాన్ని పారవేయండి. 7. పంపిణీ సమాచారాన్ని భద్రపరచడం. పిల్లల దగ్గర MCP card ఉంటే విటమిన్ ఏ డీవార్మింగ్ విభాగంలో నేటి తేదీని రాయండి. అలాగే ఈరోజు ఇచ్చిన విటమిన్ ఏ మరియు ఆల్బెండజాల్ మోతాదు కోసం మీ పంపిణీ రిజిస్టర్లో లబ్ధిదారుల వివరాలను నమోదు చేయండి. గుర్తుంచుకోండి, 6 నెలల తర్వాత బిడ్డకు మళ్ళీ ఈ 2 మోతాదులు అవసరమవుతాయి. ఆరోగ్య కార్డును తిరిగి ఇచ్చి తదుపరి మోతాదు కోసం 6 నెలలలో బిడ్డను తీసుకురావాలని సంరక్షకుడికి తెలియజేయండి. పిల్లలని ఆరోగ్యంగా మరియు సంతోషంగా ఉంచడంలో సహాయపడటానికి మీరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. అసలు పంపిణీకి ముందు మీరు ఈ 7 దశలను మరోసారి సాధన చేస్తే మీరు మీ పనిని బాగా చేయగలుగుతారు. తదుపరి మోతాదు వరకు ఆ చిరునవ్వులను మరియు మంచి ఆరోగ్యాన్ని పంచుతూ ఉండండి.